సార్ మీరు తీసుకోండి సార్.
సార్, ఈ ట్రీటు
ఎందుకనా 500 కోట్ల స్కామ్ పేపర్లకు ఎక్కింది కదయ్యా, అందుకు.
మనమేం చేయలేదు కదా.
అస్తమానం నేరస్తులు పోలీసులు పట్టుకుంటే కిక్కేముందయ్యా చెప్పు. ఇలా వెరైటీగా వాళ్ళలో వాళ్లే కొట్టుకుని చస్తేనే కదయ్యా న్యూస్. కూర్చో, నీకు ABC అనే క్రైమ్ స్టోరీ చెప్తా.
అలాగే సార్.
వీడు మధ్యన తెరువు నూరి. వీడు ఏ అనే Company అడ్డం పెట్టుకుని ఈ మాఫియాను నడుపుతుంటాడు. హ్యూమన్ ట్రాఫికింగ్ లాంటి చీకటి వ్యాపారాలు చాలా చేస్తుంటాడు. అప్పట్లో నంద్యాల అనే ఫ్యాక్టరీస్ని చంపేసినందుకు వీడికి 500 కోట్ల రూపాయల సుపారీ ముట్టింది. ఆ బాంబ్ బ్లాస్టింగ్ నీ గుర్తుండే ఉంటుంది. Next B company. వీడి పేరు బాలు. జైల్లో ఉన్న నూరి 500 కోట్ల రూపాయల డబ్బు వీడి దగ్గర ఉందని ఒక పుకారుంది. వీడికి ఓ షిప్పింగ్ Company కూడా ఉంది. ఆ Company అడ్డం పెట్టుకుని చేప పిల్లలతో పాటు అందమైన కన్నె పిల్లలు కూడా ఎక్స్పోర్ట్ చేస్తుంటాడు. చోటు నర్సింగ్ అనే వీళ్ళు అమ్మాయిని ట్రాపింగ్ చేస్తుంటారు. Next C cinema company. Mister KC K Chia ఓ చిన్నపాటి సినీ నిర్మాత. సినీ గ్లామర్ని ఆశ చూపించి నూరి 500 కోట్ల రూపాయల్ని బాలుతో సినిమా ఇండస్ట్రీలో రొటేట్ చేయిస్తున్నాడు. బేసిక్గా ఈ చియాన్ మంచోడే, కానీ డబ్బు చెడ్డది కదా. ఇచ్చిన డబ్బు తిరిగి కట్టలేక అలా ఈ చియాన్ మాఫియాలో ఇరుక్కున్నాడు. సో ఈ ABC అనే మూడు కంపెనీలు పోలీస్ డిపార్ట్మెంట్కి పెద్ద తలనొప్పిగా తగులుకున్నాయి. సరిగ్గా తలనొప్పికి సారిడాన్లాగా ఈ డాన్ లేపి షాన్ వచ్చాడు. వాడే ఆజాద్. ఈ చియాన్ తమ్ముడు రావు ఆజాద్ని పిలిచి సుపారీ ఇచ్చాడు. చియాన్ తమ్ముడిని చోటు చంపాడు. ఇలా ఒకరినొకరు చంపేసుకుంటూనే పోతారు.
ఒకవేళ వాళ్ళలో ఎవరైనా మిగిలితే?
నీ పేరేంటన్నావు?
ఎన్కౌంటర్ శంకర్.
మరింకే వాళ్ళ నీ అకౌంట్లో వేసుకో. రేపే దీపావళి. వచ్చే నాగుల చవితికి ఈ రాష్ట్రానికి పట్టిన పీడ విరగడైపోతుంది. చూస్తుండండి.
ఆజాద్! ముజే ఆజాద్ చాహియే.
ఆజాదా? ఇంకెక్కడ ఆజాద్? వాణ్ణి పోలీసులు మన వాళ్ళు వెతికినా దొరకట్లేదు.
అది కాదు బాయ్, ఢిల్లీ లెవెల్లో లాబింగ్ చేయాలి. మిమ్మల్ని రిలీజ్ చేయాలంటే మీకు ముందు 145 మంది ఖైదీల్ని రిలీజ్ చేయాలి. మరి దానికి ఖర్చు?
కేకేస్తాడు.
వాడు చేతులెత్తేశాడు భాయ్.
వాడు ఎత్తేసాడా? నువ్వు ఎత్తేయమన్నావా?
భాయ్!
ఏ తగ్గించు. నర్సింగ్కి ఎలా ఉంది?
హ్యాండ్స్ అప్, గన్ను కింద పడేబే. సార్, హైవే దాబాలో ఆజాద్ దొరికిండు.
గుడ్.
లేపేయమంటారా?
నో, చంపద్దు.
కానీ సార్, వీడు చాలా ఖతర్నాక్ గాడు. ఎన్కౌంటర్ చేస్తే కరెక్ట్. ఇప్పుడే లేపేస్తే సార్.
నేను చెప్పేది విను.
సార్,
హైవేలో కంట్రోల్ రూమ్ ఉంటుంది. వెంటనే అతన్ని తీసుకెళ్ళి అక్కడ హ్యాండ్ ఓవర్ చేయి.
కానీ సార్ నేను చెప్పేది.
Do what I say.
Sir.
వెళ్దామా?
చల్ నడు బే.
ఇదిగో పిల్ల, ఈ మసాజులు సరే, మన శర్మ నుంచి ఇంకా మెసేజ్ రాలేదేందే?
వచ్చేసాను సార్. నమస్తే.
నమస్తే.
మీరు అడిగిన ఆ పూరీలు.
<laughs> ఏయ్, వీళ్ళు పోరీలా? 3 రోజుల ముందేసిన పూరీలా ఉండారే, పొమ్మనా.
సార్, వయసు అయిపోయిన మీరే హీరోయిన్స్ కావాలనుకుంటే వీళ్ళు వయసులో ఉన్నారు, మహేష్ బాబు కావాలనుకోరా?
రేయ్, అట్టా చూడరా, పిల్లంటే మన సినిమాలో జూనియర్ నమిత లెక్కని జిల్లు మనేట్టు ఉండాలా. <laughs>
సారీ సార్, నమిత షూటింగ్కి వస్తుంది, గెస్ట్ హౌస్కి రాదు.
నువ్వు వీళ్ళని తీసుకుపో. నమిత రాకపోతే నేను ఏ జూనియర్ నమితనో మాట్లాడుకుంటా, ఎంత ఖర్చైనా పర్లేదు. నువ్వు వెళ్ళు, నేను మాట్లాడి సెట్ చేసుకుంటాలే. ఇదిగో అమ్మే, నువ్వు వీళ్ళని కూడా పంపించాయి.
భాషగా లోపల ఏం చేస్తున్నాడు రా?
What hell is this? 4 గంటలకే వస్తానన్న మసాజ్ వాడు ఇంకా రాలేదు. క్యాన్సల్.
ఎనిమిదైనా రాని మసాజోడు గురించి ఎందుకు బాధపడతారు మేడం? 6 గంటల నుంచే వెయిటింగ్లో ఉన్నా, నా గురించి పట్టించుకోండి.
నీకు మసాజ్ చేయడం తెలుసా?
ఆ రోజు సామాన్లు మోసినప్పుడు నేనేమైనా పోటర్నా? మీరు అడగాలి కానీ ఏ పనైనా చేసి పెడతా.
ఓహో.
రండి మేడం, పడుకోండి. అబ్బా, మసాజ్లో పడుకునే పొజిషన్ చూపిస్తున్నాను మేడం.
తప్పదురమ్మా. వీడెవడ్రా?
నాకు తెలుసు, మంచి మూడ్లో ఉన్నప్పుడే ఇలాంటి డిస్టర్బెన్స్లు వస్తాయని.
వెళ్ళి చూడు.
మీరు పడుకోండి, నేను ఇప్పుడే వచ్చి మళ్ళీ మసాజ్ చేస్తా. ఓయ్, ఎవరు కావాలి?
ప్రియా. బాబు, ఇక్కడ అందరికీ ప్రియే కావాలి. నీ నెంబర్ 5, లైన్లో రా. ఏమైందిరా?
ఆన్ the way, ఒక్క 10 minutes.
తొందర కానీరా బాబు.
ఎవరు వచ్చింది?
వాచ్మెన్ అనుకుంటా.
ఓ మురళి గారు, మీరా?
మురళి గారా?
Please come. ఇక మీరు వెళ్ళండి.
ఏంటి మెడ పట్టేసిందా?
ఇక్కడ
ఓకే,
రిలాక్స్డ్. మీకు మసాజ్ చేయడం వచ్చా?
మసాజా? వీడికి ఫోన్లో మెసేజ్ చేయడమే రాదు. నాకు సెట్ అయిపోయింది, నాకు సెట్ అయిపోయింది బాబు. మీకు కూడా సెట్ అయిపోయినట్టుంది. లోపలికి వెళ్ళి తలుపేసుకోండి. పదండ్రా, వాళ్ళు సాంగ్ వేసుకుంటారు.
చెప్పాలని ఉంది నీతో, మాటేమో పైకి రాదే, చూడాలని ఉంది నిన్నే, మనసేమో మాట వినదే. చెప్పాలని ఉంది నీతో, మాటేమో పైకి రాదే, చూడాలని ఉంది నిన్నే, మనసేమో మాట వినదే. నేనే నీ జూలియట్రా, డూయెట్ పాడాలా, నువ్వే నా షాజహాన్, నా తాజ్ మహల్ కట్టాలా. I love you. చెప్పాలని ఉంది నీతో, మాటేమో పైకి రాదే.
Love is emotion. Love is your destination. Love is feeling, love is healing, love is everything. You know, love is feeling, love is healing, love is everything. You know.
వైపునా వెతికినా నన్నే, నీ వైపులా నేనిలా చూస్తాలే. గమనిస్తూ ఉన్నా నిన్నే, ఏం చేస్తున్నావని నువ్వే అంటే అంతేలే ప్రీతమా, అలకతో ఉన్నావనే లేక, చిలకతో పంపాలో లేక, బలపుకింకా తలుపు తీసి చిలిపి ఎదకే విన్నవేస్తా. చెప్పాలనే ఉంది నీతో, మాటేమో పైకి రాదే. నీ ప్రేమపై నమ్మకం కలిగి నా మనసులా మనసులా కరిగి, నువ్వంటే ఎంతో ఇష్టం, అందుకనే నీకే కష్టం అవుతానే నీకిక సొంతం హృదయమా. చూడాలని ఉంది నిన్నే, మనసేమో మాట వినదే.
నవ్వితేనే దీవానా మల్లెపూల మస్తానా, నీలో నేనే ఉన్నానా రూపు తేరా మస్తానా. నవ్వితేనే దీవానా మల్లెపూల మస్తానా, నీలో నేనే ఉన్నానా రూపు తేరా మస్తానా.